వరంగల్ అర్బన్ జిల్లా ధర్మసాగర్ మండలం షాయిపేట గ్రామంలో శారదా అశోక్ గారు నిర్వహిస్తున్న బృందావన్ బ్రిక్స్ ఇండస్ట్రీస్ను ఆదివారం రాష్ట్ర తొలి ఉప ముఖ్యమంత్రి, స్టేషన్ ఘనపురం నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన తాటికొండ రాజయ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో M P P Nimma Kavitha Reddy, Z P T C Pittala Srilatha Satyanarayana, P S C S director P S C S chairman, D C C B director Gundreddy రాజేశ్వరరెడ్డితో పాటు ధర్మసాగర్ మండల ఫోరం సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు కర్ర సోమిరెడ్డి, షాయిపేట సర్పంచ్ మామిడి రవి, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు పెద్ది శ్రీనివాస్, ఎంపీటీసీలు శశిరేఖ, బొడ్డు శోభ, పార్టీ అధ్యక్షులు మండల రైతు సమన్వయ సమితి అధ్యక్షులు సోంపల్లి కరుణాకర్, యాదవ్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఐలేష్ యాదవ్, జోగు శేఖర్లతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రాజయ్యను పలువురు టీఆర్ఎస్ నాయకులను యజమాని అయిన అశోక్ శాల్వాలతో సన్మానించి పూల పూలమాలతో అలంకరించారు. ఈ సందర్భంగా అశోక్ నిర్వహిస్తున్న ఈ ఇండస్ట్రీ చుట్టుపక్కల గ్రామాలలోని నిరుపేదలు, పేదవారైన వారు, అలాగే ప్రతి గోడ కట్టుకునే వారందరికీ ఈ బ్రిక్స్ ఉపయోగపడేలా ఉండాలని ఆశిస్తున్నట్లు నాయకులు కోరారు. ఈ సందర్భంగా బ్రిక్స్ ఇండస్ట్రీలను ప్రారంభించిన రాజయ్య కొబ్బరికాయలు కొట్టి దేవుళ్ళకు పూజ చేసి బ్రిక్స్ను ప్రారంభించారు. ఈ బ్రిక్స్ ఇండస్ట్రీ దినదిన పరిమాణం పరివర్తమానం చెందుతూ అనేక మంది కూలీలకు ఆశ్రయం కల్పించడంతో పాటు స్థానికంగా స్థానికేతరులకు మంచి నాణ్యమైన ఇటుకను అందించేలాగున ఈ పరిశ్రమ పునః అభివృద్ధి చెందాలని ఆయన అన్నారు.
ఇదే మనం ఒక ఆల్బమ్ తయారు చేసుకుందాం తర్వాత. ఓకే మామ నువ్వా? ఆ, ఓకే సత్యాన్ని వచ్చినావా నువ్వు?
ఓకే. ఫస్ట్ తీసిరా.
కాదు, ఫ్యామిలీ వాళ్ళ. ఓకే, అయిపోగానే ఒకరు దిగు. దా. అంతా అవుపడతారు, వెనక ముందు అవుపడతారు అందరు ముందు. ఓకే, నెక్స్ట్ అటు శేఖర్ దాకా వస్తారు.
వెనకరా, నువ్వు వెనకరా అన్న, నువ్వు వెనకరా.
పెద్దన్న, పెద్దన్న, చిన్న లేడు.